Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయలో ఇలా పల్లీలు అండ్ ఇంకొకటి సీక్రెట్ ఉందండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ విధంగా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఫ్రెష్ కాకరకాయలు తీసుకొని ఇలా సన్న లేయర్స్లా కట్ చేశానండి. మరీ దొడ్డుగా కట్ చేసుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా ఫ్రై కావు అండ్ మెత్త మెత్తగా ఉంటాయి. సో చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా పల్చటి లేయర్లా కట్ చేసుకోవాలి. వీటిని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని పల్లీలు మంచిగా వేగే వరకు వేపుకోవాలి. చూడండి, పల్లీలు వేగాయి కదా, ఒకటి తీసి ఇలా ఒలిస్తే పొట్టు ఈజీగా రిమూవ్ అయిపోవాలండి. వీటిని చల్లార్చుకొని పొట్టు ఒలుచుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేయాలండి. నేను ఇక్కడ సన్నుప్పు వేసాను, మీ దగ్గర ఉంటే కల్లుప్పు వేయండి. ఈ విధంగా ఉప్పు వేసి వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మంచిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కడిగారంటే చూడండి, ఇందులో ఉన్న చేదంతా వెళ్ళిపోతుంది. చూడండి, గ్రీన్గా అయిపోయాయి కదా వాటర్. ఇలా ఉప్పు వేసి కడగడం వలన చేదు ఉండదు. ఇలాగే మరోసారి కూడా ఉప్పు వేసి కడగాలి. ఈ విధంగా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ చిన్న మిక్సర్ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక వెల్లుల్లి రెబ్బ మొత్తం ఒలుచుకొని వేసుకోవాలి. ఒక కప్పు వరకు వేంపి పొట్టు ఒలిచిన పల్లీలు వేసుకొని ఇలా ఒకసారి బ్లెండ్ చేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ జీలకర్ర వేసుకోలేదు, ఇలాగే బ్లెండ్ చేసుకున్నాను. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ప్రాసెస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సో కంపల్సరీగా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం నీట్గా కడిగి కొద్దిగా ఆరబెట్టుకోవాలి, లేదంటే కాటన్ క్లాత్తోనైనా తుడుచుకొని ఇలా ఆయిల్ వేడయ్యాక వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్టెప్లు ఫ్రై చేసుకుంటున్నానండి. ఒకేసారి వేసుకుంటే అన్నీ ఫ్రై అవ్వవు. సో మంచిగా ఫ్రై అవ్వడం కోసం ఇలా 2 సార్లు ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని అన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకున్నాక నెక్స్ట్ స్టెప్ మిగతావన్నీ కాకరకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే అస్సలు చేదు ఉండదు. కాకరకాయ తినని వాళ్ళు కూడా హాయిగా కమ్మగా తింటారండి. ఇలా ఫ్రై చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మీద కారం వేసుకొని మనం పప్పు చారులకి సైడ్కి తీసుకున్నా కానీ చాలా చాలా బాగుంటాయి. చూడండి, మిగతావి కూడా ఇలా క్రిస్పీగా ఫ్రై అయ్యాక మనం ముందు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న కాకరకాయలను కూడా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక నేను చెప్పాను కదండి ఒక సీక్రెట్ ఉందండి, అదేనండి ఈ సీక్రెటు. పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. లేదంటే పచ్చి కొబ్బరి తురుము ఇష్టం లేదనుకున్న వాళ్ళు ఎండు కొబ్బరిని మనం మసాలాలు బ్లెండ్ చేసుకునేటప్పుడు ఎండు కొబ్బరిని ఒక పావు కప్పు వరకు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి తురుము వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం ముందే బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న మసాలా వేసుకొని మసాలాలన్నీ కాకరకాయ ముక్కలకి పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళకైతే సూపర్ అండి. మార్నింగ్ టైంలో వాళ్ళు నార్పేటు కాకరకాయలు తింటారు కదండి, అలా రోజు తినడం కష్టం కాబట్టి ఇలా ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు అస్సలు పాడవకుండా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో వేసుకొని రోజు సైడ్కి వేడివేడి అన్నంలోకి తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి ఇలా సర్వ్ చేసుకుంటే అద్దరిపోయే టేస్ట్తో kakarakaya fry రెడీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వేడివేడి రైస్లోకి తిన్నాకనే చాలా బాగుంటుందండి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటుంది. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.